అందరికీ వందనాలండి. మరి దేవాది దేవుడికి వందనాలు. ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డలకి నా వందనాలు. మరొక రెండు మాటలు మరి దేవుడి వాక్యము మరి పరిశీలించుకుందాము. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. రెండు విషయాలు చెప్పుకుందామండి. మరి వెలుగు, చీకటి. వెలుగు వాస్తులు ఎలాగుంటారు, చీకటి వాస్తులు ఎలాగుంటారు? మరి ఈ రెండు మాటలు చెప్పుకుని మరి దేవుడు మాటలు ధ్యానించుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఎలుగు మన జీవితంలో ఎంతో గొప్పది. చీకటి మన జీవితంలో ఎంతో భయంకరమైనది. మనం ఎలుగులో నడాలనుకుంటామా, చీకటిలో నడాలనుకుంటామా? ప్రతి ఒక్కరూ ఎలుగులోనే నడాలనుకుంటాం. చీకటిలో వెళ్ళినప్పుడు ఒక టార్చ్ లైటో, ఒక బ్యాట్ లైటో, ఏదో ఆ లైట్ వేసుకుని చీకటిలో నడగలదు. అయితే చీకటిలో నడగలదమా? ఏ ప్రమాదం ముంచుకొస్తుందో, ఏ ముళ్ళులు గుచ్చుకుంటాయో, ఏ పాములు కరుస్తాయో, ఏముంటుందో తెలదు. అదే వెలుగు అనుకోండి, ధైర్యంగా మనం వెళ్తాం, ధైర్యంగా జీవించగలం వెలుగులో. అమ్మ, ఈరోజుని చీకటి వాస్తులు ఎలాగుంటున్నారు, ఎలుగు వాస్తులు ఎలాగుంటున్నారు, మరి కొద్ది మాటలు పరిశీలించుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక చిన్న పాట పాడుకుందాం. వందనమా, వందనమా, పరలోక తండ్రికి వందనమా, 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 పరలోక తండ్రికి వందనమా. ప్రాణం జీవం ఆరాధన, కొండ కోట ఆరాధన, ప్రాణం జీవం ఆరాధన, కొండ కోట ఆరాధన. దేవుడికి మహిమ కలుగును గాక. ఎలుగు అమ్మ మనందరికీ సాదృశ్యం ఎలుగు. అమ్మ, ఎలుగు మన దేవుడు జీవము గల తండ్రి మనకు సాదృశ్యం. చీకటి సాతాను గారికి సాదృశ్యం.
ఎలుగు ముందుకు నడిపిస్తుంది, చీకటి ముంచేయనాకి చూస్తుందమ్మ, ఎప్పుడు మింగేద్దామని చూస్తుంది. మన దేవుడు యేసయ్య మనల్ని రక్షించనాకి, కాపాడనాకి, మన పాపంలోంచి అమ్మ లేవనెత్తనాకి వచ్చిన దేవుడు అమ్మ. సాతానుగాడు బాగున్న సంసారంలోని, బాగున్న వ్యాపారంలోని, దేవుళ్ళో ఎదిగిన వారిని ఎలా పడదొక్కాలా అని చూసే సాతానుగాడి ప్రయత్నం. అది చీకటి వాస్తు అమ్మా. ఈ రోజుని మనం దేవుడు మనకి మంచి ఆయుష్కాలం, మంచి ఆరోగ్యం మనకి అన్నీ ఇచ్చాడు, తెలివిని ఇచ్చాడు. మనం ఏంటంటే మన ఆయుష్ని మన చేతులారా మనమే పోగొట్టుకుంటున్నాం. ఎలా పోగొట్టుకుంటున్నాం మరి పరిశీలించుకుందాం. తాగుడి ఒక వ్యాధి, ఒక వడ్డీ వ్యాపారం ఒక వ్యాధి, ఒక లంచం ఒక వ్యాధి, ఒక కైన ఒక వ్యాధి, ఆబద్ధం ఒక వ్యాధి, ఒక పేకాట ఒక వ్యాధి, కోడిపందెం ఒక వ్యాధి అమ్మ. ఇన్ని రకాలైన వ్యాధులు చీకటికి సంబంధించిగా ఉన్నాయి అమ్మ, చీకటికి సంబంధించిగా ఉన్నాయి. మనం ఒక్కసారి రక్షణ పొందుతున్నామంటే మనం ఎలుగులోకి వెళ్ళాలని దేవుడి రక్షణ, దేవుడి రక్తము, దేవుడి శరీరము తీసుకుంటున్నాం ఎలుగులోకి వెళ్ళాలని. నువ్వు కష్టంలో తీసుకుంటున్నావా? నువ్వు బాధలో తీసుకుంటున్నావా? సంతోషంగా తీసుకుంటున్నావా ప్రభు రక్షణ? సంతోషంగా తీసుకుంటే సంతోషంగా జీవించు. నువ్వు బాధల్లో తీసుకుంటే ఆ బాధల్లో ప్రకారంగా అనుసరించు. నువ్వు వ్యాధులతో తీసుకుంటున్నావా? నిన్ను స్వస్థపరిచినోడు దేవుణ్ణి స్తుతించు. కానీ ఈ రోజుని జనం ఎలాగున్నారంటే చీకటి వాస్తుల కింద ఉంటున్నారు, ఎలుగు వాస్తుల కింద ఉండలేదు. ఎలుగు వాస్తులు ఎలాగుంటారు? తాగుడు తాగరు, కైనా వేయరు, అబద్ధమాడరు, లంచం తీసుకోరు, వడ్డీ వ్యాపారం చేయరు, కోడి పందాలకి వెళ్ళరు, పేకాటకి వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. టైం ఉంటే దేవుడి కోసం దగ్గరికి వెళ్తారు, మందిరానికి వెళ్తారు, ఇంట్లో గృహంలో ప్రార్థన చేసుకుంటారు. ఇది ఎలుగు సంబంధికులు. దేవుడి బిడ్డలంటే అది, సాతాను బిడ్డలంటే అది, ఆ రకంగా ఉంటారు.
అమ్మ, ఇప్పుడు ఇవాళ ఒంట్లో ఒక వ్యాధి ఉందంటే ఆ వ్యాధి క్రమంగా ఒకసారి బయటపడదు. సల్ల సల్లగా, సల్ల సల్లగా, సల్ల సల్లగా, సల్ల సల్లగా మన ఒంట్లో ఉన్న పార్ట్లన్నీ సల్ల సల్లగా, సల్ల సల్లగా తినికొచ్చినప్పుడు మరణాన్ని దగ్గర ముంచేత్తది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అమ్మ, వ్యాధి ఒక్కసారి రాదు. నువ్వు దేవుడి శరీరము, దేవుడి రక్తము తీసుకుంటున్నావంటే, నువ్వు దేవుడి రక్షణ పొందుతున్నావంటే, నెలత్తమాని నువ్వు చేసిన పనులేంటి? సిగరెట్ కాల్చి, కైనా కాల్చి, మందు వేసి, అబద్ధాలాడి, లంచం తీసుకుని, వడ్డీ వ్యాపారం చేసి, ఇదా? ఈ చేసి నువ్వు ఎలా తీసుకోగలుగుతున్నావు? ప్రభు శరీరం, ప్రభు రక్తమును నువ్వు తీసుకుంటున్నావా? అది ఒక వ్యాధి కింద తయారవుతుంది. ఆ వ్యాధి నిన్ను మరణం దాకా తీసుకొస్తుంది. గమనించు, తెలుసుకో. ఆ తండ్రి ఓపిక గల తండ్రి యేసయ్య, జీవము గల తండ్రి. ఈ రోజున నిన్ను నన్ను బాగు చేయడానికి వచ్చిన దేవుడు, నిన్ను నన్ను ఎలుగులోకి తీసుకొచ్చిన దేవుడు. ఈ రోజున మనం ఇలాగున్నామంటే దేవుడి కృప. ఈ రోజున ఇలా మాట్లాడుతున్నామంటే దేవుడి కృప. ఈ రోజున ఇలా చెప్పగలుగుతున్నామంటే దేవుడి కృప. ఒకప్పుడు మన జీవితాలు చీకటిలో నలిగిపోయి కొట్టులాడుతున్న జీవితాలు మన జీవితాలు. ఎవరు తీసుకొచ్చారు వెలుగులోకి? యేసయ్య తీసుకొచ్చాడు. పతనం అయిపోయింది నా జీవితం, నాశనం అయిపోయింది నా జీవితం, చనిపోవాల్సిన జీవితం. ఈ రోజున ఇలాగున్నానంటే దేవుడే, దేవుడే చెయ్యి పట్టుకుని ఎలుగు మార్గంలో నడిపించాడు. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించయ్యా. చూపించవయ్యా నీ మంచి మార్గము, అందులోనే నన్ను నడిపించయ్యా. ఆనందము చూసానయ్యా, సంతోషము కలిగిందయ్యా. ఆనందము చూసానయ్యా, సంతోషము కలిగిందయ్యా. హల్లెలూయా. ఈ రోజున ఆనందంగా సంతోషంగా ఉన్నామంటే దేవుని కృప, దేవుని కృప, దేవుడి మహిమ.
ఏ దేవుడి రక్తం తీసుకుని, దేవుడి శరీరం తీసుకుని పాపం ఎలా చేయాలనిపిస్తుంది, తప్పుడు దారి ఎలా తొక్కాలనిపిస్తుంది. దేవుడు అణిగి, దేవుడు ఆలోచించే దేవుడు నిన్ను నన్ను ఈ రోజుని కనురెప్ప పాటునైనా ఊ అన్నాడంటే ఎగిరిపోతావు ఈ రోజుని. ఏంటంటే కన్న తండ్రి అయినా నా బిడ్డ మారుతాడు, నా బిడ్డ ఎప్పటికైనా మారుతాడు, ఈ రోజు కాకపోతే రేపు మారుతాడు, రేపు కాకపోతే ఎల్లుండి మారుతాడు. ఒక తండ్రి ఎలాగ ఆలోచిస్తున్నాడో పరలోకంలో ఉన్న తండ్రి కట్ట అదే రకంగా ఆలోచిస్తున్నాడు. యేసయ్య చాలా ఓపిక దేవుడు. మనం ఎందుకు ఇలాగ చీకటాస్తులుగా జీవిస్తున్నాం? చీకటాస్తులుగా జీవించకూడదు. చీకటి భయంకరమైనది, ప్రమాదకరమైనది. యేసయ్య మంచి మార్గము, మంచి జీవము, మంచి ఆనందము, మంచి సంతోషము. మనం చీకటి వాస్తుల కింద ఉండొద్దమ్మా, వెలుగు వాస్తుల కింద ఉందాం. యేసయ్య నడకలో, యేసయ్య జీవము గల తండ్రిలో మనం జీవిద్దాం, అతని మార్గము నడుద్దాం. అమ్మ, ఈ రోజుని చాలా మంది రక్షణ పొంది, చాలా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, అన్నయ్యలు, తండ్రులు చాలా మంది రక్షణ తీసుకుని దేవుడు ఏం చేశాడు? నాకేమీ చేయలేదు. కష్టాల్లో తీసుకుంటున్నారు, బాధల్లో దేవుణ్ణి అడుగుతున్నారు. దేవుడు అన్ని తీసిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతున్నారు. అమ్మ, అది ఒక వ్యాధి, మర్చిపోతే ఒక వ్యాధి. అమ్మ, అది ఒక వ్యాధి. దేవుడు మనకి ఎవరన్నా ఉపకారం చేస్తే, పలానా రోజుని ఆ అసామి మనకి సాయం చేశాడు, అతన్ని మర్చిపోకూడదు, ఎప్పటికైనా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు గట, దేవుడు చేసిన కార్యాలు, దేవుడు చేసిన అద్భుతాలు ఈ రోజుని నువ్వు తలుసుకుంటున్నావా? జ్ఞాపకం చేసుకుంటున్నావా? మర్చిపోతున్నావు. అమ్మ, దేవుడు కట నిన్ను కట మర్చిపోతే, నన్ను కట మర్చిపోతే, అమ్మ, మనం ఇలాగ ఉండలేము, ఈ రోజుని ఇలా జీవించలేం. దేవుడు మనకి రెండు చేతులు, ఒక టీరింగు, ఒక బస్సు తోలాలంటే ఈ రెండు చేతులు కావాలి. ఒక లారీ తోలాలంటే ఈ రెండు చేతులు కావాలి. ఒక సైకిల్ తొక్కాలంటే ఈ రెండు చేతులు కావాలి. ఒక కష్టపడాలంటే ఈ రెండు చేతులు కావాలి.
కనీసం తిని తిండి మనం చేసుకునే పనికి కానీ రెండు చేతులు ఉండాలి అమ్మ. ఇదే మనకి బతుకు జీవితం. దేవుడు ఈ రెండు చేతుల్లో పెట్టాడు మన జీవితాన్ని. నువ్వు ఎటు నడుపుకుంటావో, ఎటు తిప్పుకుంటావో, ఎటు మలుపుకుంటావో అమ్మ, దేవుడు మనకెట్టిన బతుకు చేతుల్లో స్టీరింగ్, మన జీవితాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం అమ్మ. దేవుడు చాలా గొప్ప దేవుడు. మనకి ప్రతి అవయవాన్ని దిద్ది తీర్చి పెట్టిన దేవుడు మనకి. ఏ రోజుని ఏ అవగాయం పోతుందో, ఏది వస్తుందో, ఏది సంభవిస్తుందో ఎవరో తెలుసమ్మ. ఈ రోజుని దుర్దినాలు ఎలాగున్నాయి, భయంకరమైన రోజులు, భయంకరమైన నిందలు అమ్మ. దేవుళ్ళో అనుసరించావా, నీకు వచ్చిన కష్టాలు, నీకు వచ్చిన బాధలు, నీకు వచ్చిన నిందలు అన్నీ తప్పించే దేవుడు యేసయ్య. నువ్వు చీకటి జీవితంలో నడిస్తే మాత్రం నీ కష్టాలకి అన్ని కష్టాలే, నీ జీవితానికి అన్ని బాధలే, అన్ని నాశనానికే అమ్మ. దేవుడు పరలోకంలో ఉన్న తండ్రి చాలా ఓపికైన దేవుడు, శాంతి అయిన దేవుడు. ఈ రోజుని ప్రభువు కోసం మనం రక్షణ తీసుకుని, మంచి ఆయన రక్తం తీసుకుని, ఆయన శరీరం తీసుకుని మంచి తప్పుడు మార్గం నడొద్దు. అందరూ మారు మనసు పొందండి అమ్మ. మారు మనసు పొంది బతికితే ఇలా బతకాలి, లేదా ఉండకూడదు అని ఒక తీర్మానం తీసుకోండి అమ్మ. అమ్మ, మన జీవితాలు గాల్లో బుడగలాటి, ఎప్పుడు పేలిపోద్దో తెలదు, ఎప్పుడు ఉంటుందో తెలదు అమ్మ. మన జీవితాలు దేవుడు మనకి ఇచ్చిన ఆవు దేవుడికి దగ్గరికి వెళ్తుంది. కానీ తీసుకోవాలన్నా, పెట్టాలన్నా, ఉంచాలన్నా దేవుడే. ఇది మన చేతుల్లో ఏమీ లేదు అసలు. కానీ అది నాది, ఇది నాది అంటారు. ఏది నీది కాదు. ఏది నీది? ఏం తీసుకెళ్తావు? వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చావా? తీసుకెళ్ళినప్పుడు ఏమైనా అట్టుకెళ్తావా? ఏది మీది కాదు, ఏది నాది కాదు. ఎలాగొచ్చామో అలాగే వెళ్ళిపోవాల్సింది. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు పరలోక రాజ్యంలో ఉన్న తండ్రి ఇనును గాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. అయ్యా, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, యేసయ్య దేవా స్తోత్రం తండ్రి, యేసయ్య తండ్రి. అయ్యా, ఒప్పులు తప్పులు ఉంటే నన్ను క్షమించు తండ్రి దేవా, స్తోత్రం తండ్రి, యేసయ్య దేవా. అయ్యా దేవా, నీలో ఎలా జీవించాలి, ఎలా నడవాలి తండ్రి, అయ్యా మాకు నేర్పించిన దేవుడు నీవే తండ్రి, యేసయ్య దేవా స్తోత్రం తండ్రి. అయ్యా, ఇన్న ప్రతి బిడ్డని తండ్రి యేసయ్య, మారు మనసు వచ్చి తండ్రి యేసయ్య తండ్రి, మనం ఆయన శరీరం తీసుకున్నాం, ఆయన రక్తం తీసుకుంటున్నాం. తప్పుడు మార్గంలో చీకటి వాస్తుల కింద మనం జీవించకూడదని ప్రతి ఒక్కరికి మారు మనసు రావాలి తండ్రి యేసయ్య దేవా స్తోత్రం తండ్రి. ఈ చిన్న ప్రార్థన నీ పరలోక రాజ్యంలో చేర్చుకోమని నజరేయుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.